ఏం సమస్యలు ఏమమ్మా?
కనీసము స్థలాలు లేదు మేడం మాకు ఇంతవరకు.
ఇల్లు లేదు. 8 ఏళ్ళు అయింది వచ్చి ఈడికి. అప్లికేషన్లు ఇచ్చి ఇచ్చి ఇసిగిపోయినాం మేడం మేము.
ఇప్పుడు ఇది రెంట్కా?
బాడిగ ఇండ్లు 2500 మాది.
అవునా?
2500 రూపాయల నుంచి కట్టుకోలేక ఇక్కడ వచ్చి ఉన్నాం.
బాడిగలు కట్టలేక
ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినాము అన్ని
మళ్ళీ పామిడి మేడం మాది.
పామిడిలో కూడా అదే ప్రకారమే మేడం.
ఇచ్చినాము.
పామిడిలో అపార్ట్మెంట్ కట్టినారు.
అసలు ఇంతవరకు అయింది, దగ్గర దగ్గర 20 ఏండ్లు అవుతుంది, ఇంత స్థలం లేదు, ఇండ్లు లే.
చంద్రబాబు నాయుడు అప్పుడే కట్టినాడు. ఇప్పటికి కానీ ఇచ్చేకలేదు, ఇప్పటికి
ఏ ప్రభుత్వం వచ్చినా లేదు.
ఇవ్వరికి లేదు కదమ్మా, అన్ని పాడు పడిపోయినాయి కదా.
ఇచ్చేకలేదు. పాడు పడిపోయినాయి కదా మేడం, చూస్తున్నారు కదా పాడిపోయినాయి.
మేము వచ్చింటమే,
మళ్ళీ ఏం చేస్తారు మేడం, కట్టించుకొని ఏం చేస్తారు చెప్పు?
మేము టిడ్కో ఇళ్ళ పైన అన్ని నువ్వు నిరుపయోగంగా పడేస్తున్నావు, పేదలకు పంచండి అని అక్కడికి వచ్చి ధర్నా చేసినాము, అన్నీ చేసినాము.
పడేస్తున్నావు అంతే.
ఏం అసలు ఇతనికి ఏమై
సచివాలయం కొండపోతారు పేపర్లు, అప్లికేషన్లు. కాఫీ చేసుకొని తాగుతున్నారు, టీ చేసుకొని తాగుతున్నారు, బిర్యానీలు వండుకొని తింటున్నారో తెలియదు మేడం.
ఏంది అబ్బా, జిరాసులకే
నిజంగా అంటే
అవును.
అయిపోతాయి, మేము చేసిన కష్టం అంతా జిరాసులు చేపించేకి అయిపోతాయి, జిరాసులు చేసేకి అయిపోతాయి
జిరాక్స్లకే సార్కి వచ్చేసినాం నిజంగా అంటే మేము. అదే అన్నారు ఇట్లే ఇట్లా వచ్చేది ఏమంటారు, చూడండి మా ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి జగనన్న ఎట్లా చేస్తాడో అని.
ఎట్లా చేస్తాడు?
మేడం. ఎవరికి ఛాన్స్ ఇవ్వాలి, ఎవరికి ఛాన్స్ ఇవ్వకూడదో మాకు అర్థం అవడం లేదు మేడం.
ఈ కూడా నమ్మకం లేకుండా అయిపోయింది ఇప్పట్లో.
నేను నిజంగా అంటే అర్థం అవడం లేదు మాకు. ఎవరికి ఛాన్స్ ఇవ్వాలో ఎవరికి ఛాన్స్ ఇవ్వకూడదో కూడా మాకు అర్థం కావడం లేదు.
ఛాన్స్ అనేది వద్దమ్మా, స్థిరమైన ప్రభుత్వాన్ని పెట్టుకోండి. జనసేన టీడీపీ ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేదే.
ఇన్ని దినాలు చంద్రబాబు నాయుడు ఏం చేయడం లేదు, అది చేయడం లేదు అని చెప్పి ఇట్లా ఇవన్నీ వస్తే మాకేమో ఇళ్ళన్నా స్థలాలన్నా వస్తాయేమో లేని అది ఒక ఆశ పడుతుంది. ఆశ పడడమే తప్ప ఏం ప్రయోజనం ఏం లేదు.
కనీసము చంద్రబాబు నాయుడు వీళ్ళు ఉన్నప్పుడు కన్నా కొంచెమన్నా సరుకులన్నా అందుతాండే
చేసింది లేదు, పెట్టింది లేదు.
అవును,
పేదవాళ్ళు, ఇప్పుడైతే అందలేదు మేడం.
అది కాదమ్మా ఇప్పుడు.
మేడం. 40 ఏళ్ళకి, 45 ఏళ్ళ, 40 ఏళ్ళ వాళ్ళకి 18,000 వేస్తున్నారు మేడం, వేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మకుంది పిల్లోడు, చిన్న పిల్లోడు ఉన్నాడు, 30 ఏళ్ళు ఉంటాయి, 30 ఏళ్ళు ఉంటాయి. 40 ఏళ్ళ వాళ్ళకి ఇస్తాను, 30 ఏళ్ళ వాళ్ళు ఎంతమంది ఉంటారు మీరు అర్థం చేసుకోండి.
అదే
ఏం చేసుకుంటారు వాళ్ళు? మాకేం ఉపయోగపడుతుంది మేడం? మా అట్ల వాళ్ళకి ఏం ఉపయోగపడుతుంది చెప్పండి?
పింఛన్లు ఇస్తున్నాం, 3000 ఇస్తున్నాం, కరెంటు బిల్లులు
కరెంటు బిల్లులు మేడం మాకి
కరెంటు బిల్లులు,
కట్టేకి బాడీలు కట్టేకి జీవితం అంతా సరిపోతుంది మేడం.
ఉండేది మేడం, మాకి బాడికి ఉన్నాం మేము.
ఇంకా ఏంది ఉండదు అసలు బతికితే.
మేము 3,000 4,000 మేము బాడికి కడుతున్నాము. కరెంటు బిల్లు వస్తుంది 600 వస్తుంది, కరెంటు బిల్లు 600 వస్తుంది.
కరెంటు బిల్లు 600.
మరి ఇంతకుముందు వచ్చేది
ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా?
ముందు 100
మేడం 200, 250 అంత లేదు,
లేదు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తక్కువ
ఇంత
లేదు ఇంత వస్తుంది
చాలా తక్కువ కరెంటు.
వస్తుంది,
మళ్ళీ అనకూడదు,
మళ్ళీ
ఇంటికి
తక్కువ మేడం.
ఇప్పుడు
120 అట్లా
నేను
9,
వస్తుంది.
రానులే,
ఇప్పుడు 300 వస్తుంది.
రాను.
ఏం లేవు మేడం.
ఇప్పుడు 9 సార్లు అట్లా.
మేమున్నాం పామిడిలో మేడం, దగ్గర దగ్గర 800 అట్లా వస్తుంది. ఏంటివి లేవు ఇంట్లోనూ, కేవలం టీవీ మిషన్ ఇంట్లోనే మేము బతుకుతాం. అట్లా దానికి 800 600 వస్తే ఎక్కడి నుండి కట్టాలి మాకు? బాడిగలు కట్టుకుంటారా, కరెంటు బిల్లులు, గ్యాసులు అయితే
ఈ పెరిగిన రేట్లు, గ్యాస్
ఇంట్లో రేట్లు ఉన్నాయి
సరుకులు అయితే
పెరిగింది,
మేడం, కూరగాయలు ఎంత ఉన్నాయి, రేట్లు ఎట్లున్నాయి మేడం చెప్పండి?
కొనేటట్లున్నాయా మేడం?
కొనేటట్లున్నాయా? మా అట్లా వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు తినేటట్లున్నారా?
ఏది కొనాలన్నా కేజీ 60 రూపాయలు కూరగాయలు
ఏమన్నా అంటే అమ్మ ఓడేస్తా, నాయన ఓడేస్తా, పింఛన్లు ఇస్తా.
ఏం చేస్తారు?
ఎంతమంది ఉంటారు పింఛన్లు? ఇంటింటికి ముసలోళ్ళే ఉంటారా? ఇంటింటికి వికలాంగులే ఉంటారా?
ఉండరు కదా. ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కడ
ఉన్న అందరికీ లేదు మళ్ళీ. మరి అది కూడా ఏదన్నా ఇంత రేషన్ కార్డు తీసుకోవాలంటే ప్రాబ్లం. పుట్టిండేది కావాలా, బతికిండేది కావాలా, సచిన ఎక్కడ మేడం ఇవన్నీ?
అదే కదా.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రాపించుకుంటే రేషన్ కార్డులు అవన్నీ తిరిగి వస్తుంది. ఇప్పుడు రావట్లేదు మేడం. పెళ్లిళ్ళు చేసుకుంటే ఆఖరికి అత్తింట్లో పెళ్లి జరిగినట్లు కావాలంట. ఇదే కన్నా పుట్టింట్లో జరుగుతుంది ఎడన్నా ఆడపిల్ల అత్తింట్లో కావాలంట.
పెళ్ళిళ్ళు.
మా ఇంట్లో మా ముసల్మాన్ ఇంట్లో మాకు పుట్టింట్లోనే జరుగుతుంది మేడం, అత్తింట్లో జరగవు. అది మామూలుగా అయితే తెలుగు వాళ్ళకైతే అక్కడ జరుగుతాయి. మేము ఎట్లా సర్టిఫికేట్
ఎట్లా ఇప్పుడు ఆడే చేయించి మంది పెళ్లి కొడుకు వాళ్ళు పెట్టుకుంటారు. మాకు అట్లా లేదు మేడం. ముస్లిమ్స్కి ఎట్లా అంటే ఖచ్చితంగా ఆడపిల్ల ఇంట్లోనే అవుతుంది, నికా అవుతుంది. లేదంటే అత్తింట్లో చేసుకున్నట్ల ప్రూఫ్ కావాలంటే ఎక్కడి నుండి తేవాలి?
ఎక్కడ వస్తుంది? ఎట్లా వస్తుంది?
అది మళ్ళీ పోతే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోతే లంచం లేని తీసుకోవడం మళ్ళీ
ఇప్పుడు
చక్కెర ఫోన్ వచ్చింది.
అంటే అమ్మా వీళ్ళు మీకు అది సాధ్యపడదు కాబట్టి అత్తింట్లో పెళ్లి జరిగినట్లు సర్టిఫికెట్ మీకు సాధ్యపడదు.
కాదు, పడదు.
ఇంకొకరికి ఇంకొకటి క్యాస్ట్ సర్టిఫికెట్ ఏదో సాధ్యపడదు, ఇంకొకరికి ఆధార్ సాధ్యపడకపోవచ్చు. ఇలాంటివన్నీ ముందుకు పెట్టి ఇది ఉంటేనే ఇది అవుతుంది, ఇది ఉంటేనే అది అవుతుంది అని అన్ని పెండింగ్
అన్ని పెండింగ్ మేడం.
పెళ్ళిళ్ళైన ఆడపిల్ల కార్డు మార్చుకోవాలంటే అత్తింట్లో చాలా ప్రాబ్లం.
ఇప్పటికైనా లేదు మేడం.
వాళ్ళు మార్చరు, సచివాలయంలోకి వెళ్తే వాళ్ళు మార్చరు, అది మారే వరకు ఇవ్వము అంటారు. మరి ఎట్లా పరిష్కారం అది?
పామిలో నాకు 1.5 సంవత్సరం అయితే పెళ్ళి మేడం. బియ్యం కార్డు కోసం, రేషన్ కార్డు కోసం తిరిగిన చోటు లేదు. అప్లికేషన్లు ఇస్తే ఈడ పామిల్లో ఇస్తే వారెంట్లు తీసుకోయా, సచివాలయంలో పెట్టి ఎవరు పట్టించుకోపోయారు. మళ్ళీ ఏరే ఊరికి సింగనమల మండలం ఆటికి పోతే వాళ్ళు పోతే ఏమంటారు, లేదు ఆధారం మార్చుకోండి. ఆటికి పోతే సచివాలయం పెడితే అసలు ఇప్పుడు మారనే మారవు అంటారు.
మారవు.
మరి ఇంకేం చేయాలి మేడం? ఇక్కడికి వస్తే బియ్యానికి ఈటికి వస్తే మేము బియ్యం ఈడ వేసుకోవాలా తీసుకోవాలా, ఆడ వెయ్యండి అంటే అట్లా వేయరంట. ఇది ఎక్కడ న్యాయం?
ఇప్పుడు ఏం చెప్తున్నారు మేడం? ఫస్ట్ మీరు రేషన్ కార్డుకు ఏ ఊర్లో ఉన్నా కూడా మీరు బియ్యం వేయించుకోవచ్చు అని చెప్తున్నారు కదా. మాది ఫ్యామిలీ, ఫ్యామిలీలోనే అమ్మాయి పెళ్లి చేసి ఇచ్చినాము. వేరే ఊరికి పోతుంది. వేరే ఊరికి పోతే ఆడ వేయించుకోవాలి, ఆడ ఉండాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా చెల్లుతుంది.
వేయించుకోవచ్చు అంటారు.
వెయ్యరు మేడం, వెయ్యరు.
చాలా ప్రాబ్లం మేడం. అసలు నిజమంటే ఇలాంటి ప్రభుత్వం అంటే కూడా
ఏం మేడం,
అన్ని ఇబ్బందులు పెట్టేటివే.
చాలా మేడం.
ఆశపడాలి తప్ప వాళ్ళు వస్తే చేస్తారు, వీళ్ళు వస్తే
ఏం లేదు మేడం. అదే ఏమి ఇస్తున్నాడంటే ఇంట్లోకుంటే ముసలోళ్ళకుంటే, ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు అన్నప్పుడు పంచాయతీ ఆఫీస్కి పోయి తెచ్చుకోవాలి, ఆడపోయి పింఛన్ తెచ్చుకోవాలి, ఇంటికి ఒకటి వస్తున్నారు, 6 గంటలకు తలుపు కొట్టిస్తున్నాడు. ఇంకా అదొకటే.
అదొకటే.
అది బండి వచ్చి స్టోర్ బండి వచ్చి ఇంటికాడ ఆగుతుంది, అదొకటి. ఇంకా ఆ రెండే.
ఇంకా రెండే.
ఆ రెండే.
అన్ని చోట్లకు స్టోర్ బియ్యం బండి కూడా రావట్లేదు.
మళ్ళీ అట్లా కూడా రావట్లేదు మేడం. అన్ని చోట్లకు కూడా లేదు, ఎక్కడో కొన్ని చోట్లకి.
కొన్ని చోట్లకు వస్తుంది. ఈ సందులో ఉంటే వాళ్ళంతా చుట్టూ ఉన్న వాళ్ళంతా అక్కడికి రావాల.
అక్కడికి రావాలి. ఇంత ప్రాబ్లం
ఆయన మాత్రం మైక్ లో మాత్రం చెప్తాంటాడు, ఇంటింటికి డోర్ కొట్టిస్తున్నాము.
చాలా. జగన్ మామయ్య పిల్లలకి వేసినారంటే అమ్మఒడి, మామయ్య వస్తాడు, మామయ్య వస్తాడు, మామయ్య కాదు అత్త కూడా వస్తుంది.
ఆ? ఉమ్.
అట్లుంది ప్రపంచం ఎట్లయితే.
ఇప్పుడు అత్త పులివెందుల్లో తిరగాలి.
తిరగాలి అదే కదా మరి, మేము అదే అంటున్నాం కదా.
ఆ, అదే.
ఏంది మేడం బియ్యం కార్డుకి నేను తిరగని చోటు అయితే లేదు మేడం ఇప్పుడు వరకు.
ఉమ్,
ఇంకా లాస్ట్కి వచ్చి పెట్టి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తుందోలే అన్నట్లు వదిలేసినాను ఇంకా నేను.
ఉమ్.
అప్పుడు చూసుకుందాంలే అన్నట్టు.
ఏం లేదమ్మా, ప్రభుత్వం మారితే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరుతాయి. జనసేన టీడీపీ కోటేయండి.
అవన్నీ.